హాయ్, హలో, నమస్తే. నేను మీ Rajashekar Reddy. ప్రపంచంలోనే అతి ఎత్తైన 108 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. బెంగళూరులో దగ్గర పరివాహక ప్రాంతంలో గల ఏజీపురాలో ఈ విగ్రహాన్ని 2025 జూన్లో ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఏజీపుర ప్రజల కోరిక మేరకు 2010వ సంవత్సరంలో భారతదేశం మొత్తం వెతకగా ఏకశిలా విగ్రహం కోసం తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నమలైలో కొడకట్ట అనే అడవి ప్రాంతంలో ఈ శిలను గుర్తించడం జరిగింది. అప్పటి తమిళనాడు రాష్ట్ర గవర్నమెంట్ 2014లో ఈ శిలను తవ్వడానికి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 2014 నుంచి 2018 వరకు తమిళనాడు రాష్ట్రంలో ఈ శిలకు సంబంధించినటువంటి శిలను తవ్వి ఓన్లీ మొహం వరకు మాత్రమే తమిళనాడులో చెక్కడం జరిగింది. తర్వాత 2018వ సంవత్సరంలో 420 టన్నుల బరువు ఉన్న ఈ ఏకశిలా విగ్రహాన్ని 240 చక్రాలు ఉన్నటువంటి ఒక కంటైనర్లో 360 కిలోమీటర్లు దరిదాపున 6 నెలలు ప్రయాణం చేసి ఇది బెంగళూరులో ఉన్న ఏజీపుర ప్రాంతానికి తరలించడం జరిగింది. తర్వాత 2018 నుంచి 2025 వరకు ఈ శిలకు సంబంధించిన విగ్రహాన్ని మొత్తం చెక్కడం జరిగింది. దీనిపైన ఒక విష్ణుమూర్తే కాకుండా శివుడు, బ్రహ్మ, వివిధ ఋషులు, మునులకు సంబంధించినటువంటి తల మరియు చేతులు ఉండడం జరుగుతుంది. ఈ విగ్రహాన్ని మీరు చూడాలనుకుంటే బెంగళూరు పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి ఎంతో అద్భుతంగా కోదండరామస్వామి ఆలయం ఏజీపురంలో ఈ విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ విగ్రహాన్ని దర్శించుకొని కన్నుల పండగ మీకున్న కోరికలు కోరుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.